ఇది ఫ్రిడ్జ్ అంటారా ఏమంటారో ఒకసారి మీరైనా చెప్పండి. నాకైతే మాత్రం బుర్ర మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఖరాబే కాదండి, చూసి అయితే మైండ్ మొత్తం అసలు నాకు ఇంకేం పని చేయలేదు. అంటే ఇంత ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ని ఎలా వాడాలి అన్నది కూడా తెలియకపోతే ఎట్లా అండి? అసలు నేను చూపిస్తాను మీకు ఫ్రిడ్జ్లో మొత్తం అసలు ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది. అసలు లోపల డస్ట్బిన్, మన డస్ట్బిన్ కూడా ఇంకా నీట్గా ఉంటుంది. నేను అలా అనకూడదు, కానీ మీరు మీరే కామెంట్ పెడతారు. మీరైతే ఏ కామెంట్ పెడతారో పెట్టండి, మొత్తం వీడియో చూసి పెట్టండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇది లోపల ఉన్నాయి కూడా మీకు క్లియర్గా మొత్తం తీసి చూపిస్తాను. ఇలా మాత్రం ఎవరు పెట్టకండి, ఎందుకంటే దీనివల్ల చాలా ప్రమాదం కూడా ఉంది. ఈ ఫ్రిడ్జ్లో నేను ప్రతిదీ అంటే ఏ బాక్స్కి ఆ బాక్స్ తీసి మరీ చూపిస్తాను. చూ అసలు ఫస్ట్ నేను డోర్ ఓపెన్ చేయగానే నాకు అదొక రకమైన స్మెల్ కూడా వచ్చింది. ఈ ఒక కలర్ కలర్ కలర్గా అక్కడక్కడ అక్కడక్కడ కలర్స్ కూడా, మరి ఆ కలర్స్ ఏంటో ఏం పడ్డాయో, మెరూన్ కలర్లో ఈ పెరుగు ప్యాకెటు మీకు మొత్తం వివరంగా చూపిస్తా. అంటే ఫ్రిడ్జ్లో ఇలా ఫ్రిడ్జ్లో ఇలా కూడా ఉంటాయా అన్నది నాకైతే షాక్ అయ్యాను. అంటే ఫ్రిడ్జ్ చాలా ఖరీదు పెట్టి కొనుక్కుంటాం కదండి, దాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, లేకపోతే మనకే హాని. అది మనకి ఎంత మేలు చేస్తుందో అంత కీడు కూడా చేస్తుంది. ఫ్రిడ్జ్ మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా, అంతే కదండి. మరీ ఉంది కదా అని చెప్పి ఇలా పెట్టేస్తే దానివల్ల మనకి ఏంటి యూజ్ అంటే యూజ్ ఏమీ లేదు, బాగా నష్టమే హెల్త్కి. ముఖ్యంగా హెల్త్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. నేను ఇందులో అసలు ఈ ప్లాస్టిక్ కవర్స్ ఏంటండి చూడండి, ఈ ప్లాస్టిక్ కవర్స్, ఆ కవర్స్ లోపల ఇది నేను పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తా. అసలు నిజంగా మీకు మీరు ఇంకా ఈ రోజంతా మీ ఇంట్లో ఏం పని చేయరు, ఎందుకంటే మైండ్ పూర్తిగా ఖరాబ్ అయిపోద్ది. ఆ కవర్ లోపల ఏమున్నాయి ప్రతిదీ మీకు చూపిస్తా. అందులో ఏమీ లేదండి. ఈ బాక్స్ ఏమో ఏమీ లేదు, ఖాళీగా ఉంది. ఇదేమో ఆ పైన కొద్దిగా చట్నీ ఉంది, ఆ అడుగున కొద్దిగా ఎక్కువ చట్నీ ఉంది. ఇవి పువ్వులు, కవర్తో పువ్వులు, అది ఓకే, అదేం కాదనట్లేదు. ఈ పచ్చడి ఎప్పుడో ఎన్నో సంవత్సరాలంట ఆ పచ్చడి, అదేంటండో ఏంటో నాకు తెలియదు, అదేంటో టమాటాలా ఉంది. ఆ పెరుగు, ఆ పెరుగులో ఏమీ లేదు, కొద్దిగా ఉంది పెరుగు, చుట్టూరు గ్రీన్ కలర్ ఇలా కట్టేసింది. అసలు ఆ పెరుగు ఎందుకు, ఆ గిన్నె ఎందుకు? ఈ వంకాయలు లోపల బీరకాయ ఆల్రెడీ కుళ్ళిపోయింది, ఆ బీరకాయ లోపల రెండు వంకాయలు, నాలుగు బంగాళదుంపలు, అవి ఎందుకో నాకు అర్థం కావట్లే. పైగా కవరు, ఆ లోపల మచ్చలు చూడండి ఫ్రిడ్జ్ లోపల వెనకాల, అవి ఏం మచ్చలో అసలు ఆ మచ్చలు ఎందుకు పడ్డాయి ఫ్రిడ్జ్ అంత లోపలికి ఎందుకు పడ్డాయి ఫ్రిడ్జ్ లోపల, నాకు మచ్చలు అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. అది పక్కన పెడితే ఈ రెండు అరలు నేను చేశాను, కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను, అంటే తర్వాత చేయలేం కదా, నేను ఆ ఉద్దేశంతో చేస్తున్నానండి. ఆ క్యాన్లో ఏమి లేదు చెప్పాలంటే, క్యాన్ ఒకటే ఉంది నిజంగా. ఈ టమాటాలు ఏమో మూడు టమాటాలు మొత్తం మచ్చలే, టమాటాలు మొత్తం.
ఈ గిన్నె తీసి చూపిస్తా మీకు. ఆ గిన్నెలో ఒక కట్టు అవుద్దేమో, అట్టుపిండి అంట, ఒకే ఒక్క అట్టు అయిద్దేమో. అది ఎందుకండి ఆ ఒక్కట్టు? ఇది ఓకే పసుపు, కానీ ప్లాస్టిక్లో పెట్టారు, అది కరెక్ట్ కాదు, అది పక్కన పెట్టేశాను నేను. తీసి వేరే డబ్బాలో వేద్దామని చెప్పి పక్కన పెట్టా. ఇది చింతకాయ పచ్చడి అంటండి, ఇది ఓకే, ఎన్ని రోజులున్నా ఏం పాడవదు, పాత చింతకాయ పచ్చడి అయినా ఇంకా మంచిది హెల్త్కి. అది ఒక్కటే ఇప్పుడు దాకా నేను తీసిన దాంట్లో చింతకాయ పచ్చడి ఒక్కటే నాకు కరెక్ట్ అనిపించింది. ఇప్పుడు తీసి చూపిస్తాను. ఈ కవర్ చూడండి, ఈ కవర్లో అసలు నాకు ఈ కవర్ చూడంగానే టప్పా టప్పా నాలుగు తన్నాలనిపించింది. అసలు లోపల కొత్తిమీర అంట, తోటకూర అంట, పాలకూర అంట, కరివేపాకు అంట. అది ఆల్రెడీ కొత్తిమీర మొత్తం కుళ్ళిపోయింది. ఆ పాలకూర మొత్తం, పాలకూర అసలు మనకు ఉండనే ఉండదు కదండి, మనం తీసుకొచ్చిన సాయంత్రంకే పాలకూర దేనికి పనికిరాదు మనకి. అలాంటిది ఆ పాలకూర ఇప్పుడు ఇది పెట్టంట పదిహేను రోజులంట. నాకు చూ చూ షాక్ అయిపోయింది నేను. పదిహేను రోజులు అనగానే మొత్తం లోపలంతా చిన్న చిన్న పురుగుల్లాగా కుళ్ళిపోయిందండి. ఆకుకూర కదా, వెంటనే కుళ్ళిపోద్ది కదా, మొత్తం కుళ్ళిపోయింది. దోసకాయ ఏమో సగం పోయింది. బంగాళదుంపలు ఫ్రిడ్జ్లో అసలు పెట్టకూడదు, కానీ బంగాళదుంపలు ఫ్రిడ్జ్లో పెట్టేసింది, అది కూడా ప్లాస్టిక్ కవర్లో. ఇవి బంగాళదుంపలు దోసకాయలు ఉండంగా మళ్ళీ బంగాళదుంపలు ఎందుకో నాకు అర్థం కాలేదు. మళ్ళీ అవే దోసకాయలు, అవే బంగాళదుంపలు, అవే వంకాయలు తెచ్చుకుంది. ఆ కవర్ చూ ఆ పేపర్ చూడండి, అసలు ఈ పేపర్ ఎందుకు, ఆ పేపర్ మచ్చ మచ్చ పడిపోయింది. ఆ పేపర్ తీసేసా, వెంటనే లాగి పడేసా. అది ఆ లోపల పేపర్ తీసిన తర్వాత ఆ లోపల మచ్చ ఏంటో నాకు అర్థం కాలేదండి. అసలు ఫ్రిడ్జా ఇది, ఈ గోడకి పెయింట్ వేసిన దానిలాగా మొత్తం అసలు ఇగోండి కవర్ లోపల నుంచి చూడండి ఎలా కారుతుందో, నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నా. ఇలా కారుతుంది కవర్ లోపల నుంచి, ఆకుకూరల కవర్ లోపల నుంచి. ఇది చూడండి, ఈ ఈ కొబ్బరి చిప్పలో ఏమి లేదు, చుట్టూరా రౌండ్లో చిన్న ముక్క ఉంది. అసలు అది ఎందుకు ఆ కొబ్బరి చిప్ప అలా రౌండ్గా ఎందుకు తీయాలి? ఆ చుట్టూరా ఉన్నది కొద్దిగా వదిలేయాలి ఎందుకు? చిప్ప పారేయచ్చు కదా, బాగుపడిపోతారా బయట చిప్ప పారేస్తే? అవి కుళ్ళిపోయినాయి, ఇవేంటో తెలియదండి, ఇవి పూర్తి కుళ్ళిపోయినాయి. ఆ నిమ్మకాయలు ఎండిపోయినాయి. ఆ కోడిగుడ్డు ఒకటి, అది ఎన్ని రోజులైందో తెలియదు. ఆ కోడిగుడ్డు కూడా నేను తీసేస్తాను. అసలు ఇందులో ప్రతి ఒక్కటి ఎవరైనా చూసి వెంటనే మొహం మీద విసిరేస్తారు, అలా ఉన్న ఈ కొత్తిమీర, అక్కడ కొత్తిమీర ఆల్రెడీ కవర్లో పెట్టింది కింద, అది పనికిరాల. ఈ కొత్తిమీర మళ్ళీ తెచ్చిందంట, అది పనికిరాల. ఆ పెరుగు డబ్బా ఎప్పుడుదో అంట, ఒక నిమ్మకాయ, మళ్ళీ ఒక కొబ్బరి చిప్ప, అదేమో ఇంకో డబ్బా. ఆ తర్వాత ఈ అల్లం అంటండి, అల్లం కాదు అది, సగం పైన ఎండిపోయి దేనికి పనికి రాకుండా అయిపోయిందండి అల్లం అంట. అది జింజర్, అలా కాకుండా సొంటిలాగా వాడుకోవాలి ఇంకా ఎండలో పెట్టుకొని. అది దేనికి కూడా పనికిరాదు, మొత్తం ఫంగస్ చేరిపోద్ది. ఇంకా సొంటి పాడు దేనికి పనికిరాదు. కొబ్బరి చిప్పలు చూడండి పూర్తిగా కుళ్ళిపోయినాయి, ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రిడ్జ్లో ఉన్న కొబ్బరి చిప్పలు కుళ్ళిపోయినాయి. ఇంక ఈ మళ్ళీ కొట్టు కొట్టినట్టుంది ఫ్రెష్గా, ఇవి కొద్దిగా పర్వాలా అంటే ఇవి కూడా కుళ్ళిపోతే అప్పుడు మొత్తం కలిపి పారేయచ్చు.
వాడితే పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో, వాడకపోతే అసలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, అంతే కదండి. అవన్నీ బాగున్నా కానీ నేను తీసా, ఎందుకంటే బాగోలేకుండా ఉన్న కొబ్బరి చిప్పల ఫంగస్ అంతా వీటికి అంటుద్ది, అవి మనం తినకూడదు, అందుకని తీసేసాను. ఇందులో అసలు పువ్వులే రే లేవు, ఏవో రేకలు ఉన్నాయి, అవి ఎందుకు ఆ పువ్వుల రేకలు? అదేమో జాము, అదేమో కచ్చప్పు, అది ఓకే. అది ఇందులో ఈ డబ్బాలో మళ్ళీ ఏమీ లేదు. లాస్ట్లో ఏందో లాస్ట్లో తాలింపేసిన నూనె తప్ప అందులో ఏం లేదండి ఆ డబ్బాలో. ఇంకా లాస్ట్లోది ఇది, ఇదేముంది తెలుసా, అల్లం. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి నిమ్మకాయలు, అది కూడా కవర్లోనే పెట్టింది ఆ నిమ్మకాయలు కూడా. ఇలా ఉందండి ప్రస్తుతానికైతే. నేను అన్నీ తీసాను అంతే. తీయడానికి నాకు ఎంత టైం పట్టింది తెలుసా అండి, చెప్తే మీరు ఆశ్చర్యపోతారు కానీ అవన్నీ చూసుకొని తీయడానికి గంటన్నర పట్టింది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ నేను క్లీన్ చేయాలి, క్లీన్ చేయాలి. క్లీన్ చేసిందే కాక మళ్ళీ అన్ని మళ్ళీ ఏమైనా ఉంటే మంచిగా చూసి పెట్టాలి. చాక్లెట్స్ అక్కడ ఏంటో మరి ఆ మరక ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ ఆ చాక్లెట్స్ దగ్గర ఆ చాక్లెట్స్ ఏమో విడివిడిగా ఏదో మన షాప్లో ఉన్నన్ని చాక్లెట్స్ కన్నా ఎక్కువే ఉన్నాయి చెప్పాలంటే. ఈ ఇలా దగ్గర ఈ ఈ ఫ్రిడ్జ్లో పక్క సైడ్ జోబులో ఉన్నాయి చూసారా ఎన్ని చాక్లెట్స్. కానీ అక్కడ ఏదో లిక్విడ్ ఒలిగిపోయిందండి. ఆ లిక్విడ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ అది ఆ లిక్విడ్ పైన ఒలిగింది కాక కింద వరకు జారిపోయింది అలాగా. మన వెజిటేబుల్స్ పెట్టుకుంటాం చూసారా, ఆ బాక్స్ వరకు కూడా వచ్చేసింది అది. ఇక సైడ్ జోబులో ఉన్నవి నెయిల్ పాలిష్లు, చాక్లెట్లు మీకు చూపిస్తాను. చెప్పాను కదా మార్కెట్లో కూడా అన్ని చాక్లెట్స్ ఉండవు, అన్ని చాక్లెట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకొద్ది కిందకి వెళ్తే మీకు అన్ని చాక్లెట్స్ కనిపిస్తాయి. కానీ ఇలా పెట్టుకోవడం వలన ఏంటంటే చెప్పనా అండి, ఫంగస్ ఫుల్గా ఫామ్ అయిపోద్ది. ఫామ్ అయిపోయి ఇగో చాక్లెట్స్ చూడండి చూపిస్తున్నాను. ఒక చాక్లెట్ కాదు ఇందులో, అన్నీ బయట ఏవి దొరుకుతాయో ఆ చాక్లెట్స్ మొత్తం ఉన్నాయి ఇందులో. మరి అమ్ముద్దో ఏం చేస్తుందో నాకైతే తినడానికో తెలియదు, కానీ తింటే తినేయాలి, లేదంటే తెచ్చుకొని ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్లు అవి ఇవి తెచ్చుకొని పెట్టుకుంటాము, కానీ తినేస్తాము. ఇలా ఎన్ని ఎన్ని చాక్లెట్స్. ఫంగస్ చేరమంటే ఎందుకు చేరదండి? ఫంగస్ దానికే కాదు, ఉన్న మనం ఏమైనా మళ్ళీ కొత్తగా పెట్టుకుంటాం కదా, ఆ పెట్టుకున్న వాటి మొత్తానికి కూడా చేరిపోద్ది ఫంగస్. అది మనం తినే తింటే మనకి దేనికి పనికిరాదు, వేస్ట్ అసలు తినడం. అసలు ఇలాంటి వాళ్ళకి ఫ్రిడ్జ్ కూడా వేస్ట్ అండి నాకు తెలిసినంత వరకు. అవన్నీ క్లీన్ చేయడానికి నాకు తీసి అవన్నీ చూడడానికి గంటన్నర పట్టింది. అవన్నీ క్లీన్ చేయడానికి నాకు మళ్ళీ గంట పట్టింది. తుడవాలి కదా, మళ్ళీ నీళ్ళతో పెట్టకూడదు కదా, అవన్నీ తీసినవన్నీ నీళ్ళతో మొత్తం తుడిచి మళ్ళీ ఎక్కడ అక్కడ పెట్టడానికి కరెక్ట్గా మూడు గంటలు పట్టిందండి నాకు. మూడు గంటలు అవుద్దని నేను అసలు అనుకుంటే స్టార్ట్ చేసేదాన్నే కాదు, నిజంగా చెప్తున్నా. నేను నేను ఆమెకు కూడా చెప్పేసాను ఈ మాట, అసలు మూడు గంటలు అనుకుంటే నేను అసలు స్టార్ట్ చేసేదాన్ని కాదు, నా టైం అంతా వేస్ట్ అయిపోయిందని చెప్పి. ఇది చూడండి మొత్తం తీసిన తర్వాత ఇలా ఉంది ఫ్రిడ్జ్. చూపిస్తాను, దూరం నుంచి చూపిస్తున్నాను. నేను దేంతో క్లీన్ చేశానంటే, ఇది సామాన్యంగా వదలదు అని చెప్పేసి నేను దేంతో క్లీన్ చేశానంటే వెట్ వైప్స్ ఉంటాయి కదా, డెటాల్వి, డెటాల్ అయితేనే బెటర్ అని చెప్పి అప్పటికప్పుడు ఆ ప్యాకెట్ పనిమాల తీసుకు తెప్పించాను. తెప్పించి ఆ మొత్తం ప్యాకెట్ మొత్తం అయిపోయింది చెప్పాలంటే. వెనక సైడు ముందు ఇక్కడ చూడండి వెజిటేబుల్స్ పెట్టుకునే దాని కింద ఆ పైన లిక్విడ్ ఒలికిపోయింది కదా, అది ఇక్కడ కింద జారిపోయింది. జారిపోయి గట్టిగా అయిపోయిందండి. నేను తుడిచేటప్పుడు మీకు అంత అంతసేపు వీడియో చూడాలంటే కష్టం కదా. నేనంటే చేశాను మూడు గంటలు వీడియో, మూడు గంటలు చూస్తారండి? చూడరు కదా. ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను కానీ అసలు చేతులతో రుద్ది గట్టిగా రుద్దాల్సి వచ్చిందండి. రుద్దితే కానీ అది వదలలేదు అసలు. అడిగితే కూడా చెప్పట్లేదు, ఏం ఒలిగిందో తెలియదు అంటుంది. ఏం ఒలిగిందో తెలియదు అంటే మూతలు సరిగ్గా పెట్టుకోవాలి కదండి. మన ఫ్రిడ్జ్లో బాక్సులు పెట్టుకోవాలి, ప్లాస్టిక్లు పెట్టకూడదు. పెట్టేటప్పుడు కూడా మూతలు చూసుకుని టైట్గా పెట్టుకోవాలి తీసిన తర్వాత, లేదంటే ఇలాగే ఒలిగిపోతాయి పైనుంచి కింద వరకు ఫ్రిడ్జ్. పోనీ ఒలిగినాయి అనుకోండి, మళ్ళీ వెంటనే తుడుచుకోవాలి అంతే కదా. ఒలుగు ఒలుగుతాయి, ఒలగకుండా అయితే ఉండవు ఎప్పుడొకప్పుడు, కానీ తుడుచుకోవాలి కదా మళ్ళీ వెంటనే. అలా పెట్టేసుకుంటే దానివల్ల ఏముంది, చిన్న చిన్న పురుగులు, ఫంగస్ చేరిపోవడము. ఆ తర్వాత అసలు మళ్ళీ మళ్ళీ ఆ వెజిటేబుల్స్ లోపల ఆకుకూరలు కూడా చూడండి ఎట్లా చేసిందంటే కుళ్ళిపోయినాయి. అది ఎలా అంటే కుళ్ళు, అది నేను అది ఫస్ట్ మీకు చెప్పా కదా, ఫ్రిడ్జ్ తీయంగానే అది ఒక రకమైన వాసన వచ్చిందని చెప్పి. ఇదే ఆ వాసన, ఆ ఆకుకూరలు కుళ్ళిపోవడం, ఈ లిక్విడ్ ఏదో ఒలికిపోవడం, ఆ పెరుగు ఏమో పులిసిపోయి అదొక స్మెల్లు, కొబ్బరి చిప్పలు కుళ్ళిపోయి అదొక స్మెల్లు. అబ్బా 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 చెప్పడానికి నాకే అసలు నిజంగా ఇది కంపల్సరీ వీడియో తీసి చూపించాలి, పట్టాలి అని చెప్పి నేను బలవంతంగా వీడియో తీసి చూపించాను. వద్దు వద్దు అంటుంది. వద్దేంటండి, మనం చేసే పనులు బట్టి వీడియో తీయడం తప్పే ఉంది. మరి ఎందుకు నీట్గా ఉంచుకోలేదు? వీడియో ఏమో వద్దంటుంది. వద్దన్నప్పుడు మనం నీట్గా ఉంచుకోవాలి కదా. అంటే మీరందరూ చూసేస్తారు, చూసేస్తే మీరు కామెంట్ చేయండి. అసలు మీకు మీకైతే ఏమనిపిస్తుందో చేయండి. నాకైతే మాత్రం తిట్టాను ఫుల్గా. మీకైతే ఏమనిపిస్తుంది, ఇది చూస్తే ఏమనిపించిందో కామెంట్ చేయండి. అసలు బుర్ర పిచ్చెక్కిపోయింది నాకైతే ఆ రోజు. ఆ రోజు కాదు, ఇంకా రెండు రోజుల వరకు నేను ఆ వీడియోస్ కూడా ఏది చేయలే ఇది తీసిన తర్వాత. ఎందుకంటే చెయ్యి చెయ్యి బాగా నొప్పి వచ్చేసిందండి. రుద్ది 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 చెయ్యి బాగా నొప్పి వచ్చేసింది నాకైతే. అంత కష్టపడి రుద్దాను. రుద్దిన తర్వాత ఇగోండి ఇలా వచ్చింది. ఆ వెట్ వైప్స్తోనే కొంచెం వదిలింది బాగా. ఇంకా లైజాల్ దీంతోనైతే కాలిన్తో అయితే కొద్దిగా కష్టం అనిపించింది. అందుకని మళ్ళీ ఇవి తీసుకొని వచ్చి రుద్దితే చూడండి ఎంత మల్లెపూలా మెరిసిపోతుందో. ఇంకొకసారి గనక ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోనని కూడా చెప్పా. ఆ చెప్పిందే కాక ఇంకా చాక్లెట్స్ ఒకటి వద్దు వద్దు అంటే ఉంచాను. అక్కడ కొద్దిగా నీట్గానే ఉంది, ఏం అవ్వలేదు, అందుకని ఉంచేసాను. అదొక్కటే, ఆ చాక్లెట్సే కదా అన్నీ బాగానే ఉన్నాయని చెప్పి ఉంచాను. కానీ ఎందుకు అన్ని చాక్లెట్స్ నాకు అర్థం కావట్లేదు. ఇది బయట అండి, ఫ్రిడ్జ్ బయట అనమాట. బయట చూడండి ఎంత దుమ్ముందో ఫ్రిడ్జ్ బయట.
ఇంకా ఫ్రిడ్జ్ ఎందుకు కొనుక్కోవడం వేస్ట్ అని చెప్పాను నేను. ఫ్రిడ్జ్ కొనుక్కోవడం కూడా అనవసరం, నువ్వు వేస్ట్. ఇలా పెట్టుకుంటే ఫ్రిడ్జ్ అనవసరం. బయట ఫ్రిడ్జ్లో మళ్ళీ ఒక్కటి పనికొచ్చింది లేదండి. ఫ్రిడ్జ్లో అన్నీ వేస్టే. దానికోసం ఫ్రిడ్జ్ ఎందుకు నాకు అర్థం కాలే. కరెంట్ బిల్ వేస్ట్, ఫ్రిడ్జ్కి పెట్టిన ఖర్చు వేస్ట్. ఇది మొత్తం తీసి సర్దిరేసి మళ్ళీ ఎప్పటికప్పుడు ఆమె ఏం కావాలో అవి చూసుకొని నీట్గా పెట్టేశానండి. ఇలానే ఉండాలి, ఎప్పుడైనా ఫ్రిడ్జ్ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే బాగోదని చెప్పాను. చూడండి ఎంత నీట్గా మొత్తం కడిగాను. కడిగి తుడిచి పెడితే ఇలా వచ్చింది. ప్లాస్టిక్ కవర్స్ అన్నదే పెట్టొద్దు, డబ్బాల్లో పెట్టుకో, స్టీల్ డబ్బాల్లో పెట్టుకో అని కూడా చెప్పానండి. ఇగో కింద మొత్తం వెజిటేబుల్స్ మొత్తం క్లీన్ చేస్తాను, పైన చేసేసాను. మళ్ళీ ఏదో పచ్చళ్ళు ఉంటే ఆ పచ్చళ్ళు పెట్టాను అంతే. చూడండి ఈ విధంగా. అమ్మయ్య, నా కష్టానికి మీరు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. చాలా కష్టపడ్డాను నిజంగానే. ఏ వీడియోకి ఇంత కష్టపడలేదు కానీ ఈ వీడియోకి చాలా కష్టపడ్డాను. ఇంకా అదొక్కటి పెట్టలేకపోయాను నేను, నాకు ఓపిక లేదు, అయిపోయింది. అదొక్కటి పెట్టలేక పెడతానని చెప్పి అలా పెట్టి వదిలేశాను. ఈలోపు మీకు వీడియో తీసి చూపిద్దాము ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు చెప్పడానికి కూడా ఓపిక లేదు. అంటే సో పెద్ద ఫ్రిడ్జ్ కదండి ఇది. ఆ పెద్ద ఫ్రిడ్జ్ని చేయాలంటే ఎంత టైం, నీట్గా ఉంటే చేయొచ్చు, ఇలా ఉంటే ఎంత కష్టపడాలో ఒక్కసారి ఆలోచించండి.